పెద్దయిన తర్వాత ఆరు పాప ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి మనోహరి చెంబాని తీసుకుని స్కూల్కి వస్తుంది. స్కూల్ వదిలేసే టైంకి పిల్లలంతా కూడా స్కూల్లో నుండి బయటకు వస్తూ ఉంటారు. ఇక్కడ చాలామంది పిల్లలు ఉన్నారు కదా మనోహరి, అందులో అరుంధతి ఎవరో ఎలా గుర్తుపడతావో అని అంటూ ఉంటే మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఆరు పాప మనోహరి చేతిని తాకుతూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే సడన్గా మనోహరికి షాక్ కొట్టినట్టుగా అవుతుంది. ఇక అలా ముందు నుండి వెళ్తున్న ఆరు పాపను చూసి మనోహరి ఒక్కసారిగా షాక్ అయ్యి చూస్తూ ఉండిపోతుంది. ఏమైంది మనోహరి, సడన్గా ఆ పాపను చూడగానే అలా అయిపోయావేంటి అని చెంబ అడుగుతూ ఉంటే అరుంధతి తనే. 5 ఏళ్ల క్రితం ఆ బాగి మొట్టమొదటిసారి పాపని ఎత్తుకుని ఇంటికి వచ్చినప్పుడు దిష్టి తీసి బొట్టు పెడుతున్నప్పుడు ఎలా అయితే నాకు కరెంట్ షాక్ కొట్టిందో ఇప్పుడు కూడా అదేవిధంగా కరెంట్ షాక్ కొట్టింది. అంటే పెరిగి పెద్దయిన ఆ అరుంధతి అదే అని చెప్పి మనోహరి భయంతో వణికిపోతూ ఉంటే, చెప్పాను కదా మనోహరి, నీ చావు నిన్ను వెతుక్కుంటూ వస్తుందని. అరుంధతి నిన్ను వెతుక్కుంటూ నిన్ను అంతం చేయడానికి హైదరాబాద్లో అడుగుపెట్టింది. ఏదో ఒకరోజు ఖచ్చితంగా తన గత జన్మ అంతా కూడా అరుంధతికి గుర్తుకు వస్తుంది. తన గత జన్మ తనకు గుర్తుకు వచ్చిన రోజు ఖచ్చితంగా నిన్నైతే ప్రాణాలతో విడిచిపెట్టదు, నిన్ను అంతం చేస్తుంది. తన కుటుంబాన్ని నీ నుండి కాపాడుకొని తన కుటుంబంతో కలిసి సంతోషంగా జీవిస్తుందని చెప్పి చెమ్మ అంటూ ఉంటే, లేదు చెమ్మ, ఎట్టి పరిస్థితుల్లోనూ అది జరగకూడదు. దానికి గత జన్మ గుర్తుకు వచ్చేలోపే నేనే దాన్ని మరొకసారి అంతం చేస్తాను. దీన్ని మాత్రమే కాదు, దాని చెల్లెలు బాగీని కూడా పైకి పంపించేస్తాను. నాకు శాశ్వతంగా శత్రుత్వం అనేది లేకుండా చేసుకుని అమర్కి సొంతమైపోతాను, అమరేంద్ర భార్యనవుతాను అని మనోహరి అంటూ ఉంటే, మనోహరి ఇన్నేళ్లుగా సాధించలేంది ఇప్పుడు సాధిస్తానని ఎలా అనుకుంటున్నావు మనోహరి? బాగి ఇంటి నుండి వెళ్ళిపోయి 5 ఏళ్ళు అవుతుంది. ఈ 5 ఏళ్లలో అమరేంద్ర ఎప్పుడు కూడా నీతో ప్రేమగా మాట్లాడింది లేదు. ఏదో ఆరు స్నేహితురాలివి కాబట్టి ఇంటి పెత్తనం అప్పగించి పిల్లల్ని చూసుకోమని బాధ్యత అప్పగించాడు, కానీ నీతో ఎప్పుడూ ప్రేమగా మాట్లాడింది లేదు. మరి అటువంటప్పుడు ఇన్నేళ్లుగా జరగంది ఇప్పుడు జరుగుతుందని నువ్వు ఎలా అనుకుంటున్నావు అని చెంబ అంటూ ఉంటే, లేదు చెంబ, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు, నా ఆఖరి బొట్టు వరకు అమర్ని సొంతం చేసుకోవడానికే ప్రయత్నిస్తాను. అవసరమైతే అమర్ కోసం నేను మరుజన్మ కూడా ఎత్తుతాను. ఆ అరుంధతియే కాదు కదా, ఎవరూ కూడా నన్ను అడ్డుకోలేరు అని చెప్పి మనోహరి కోపంగా చెబుతూ ఉంటుంది. మరోవైపు ఆరు పాప ఆశ్రమానికి స్కూల్ నుండి తిరిగి వచ్చేస్తుంది. బుజ్జమ్మ, మొదటి రోజు స్కూల్ ఎలా అనిపించింది అని అంటూ ఉంటే, అమ్మ స్కూల్ నాకు చాలా నచ్చిందమ్మా, ఇక్కడ అందరూ కూడా ఎంత ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారో, టీచర్స్ అందరూ కూడా చాలా బాగా టీచ్ చేస్తున్నారు అని చెప్పి ఆరు పాప అంటూ ఉంటుంది. నీతో ఒక విషయం చెప్పాలమ్మా, ఈరోజు నాకు ఒక అక్క పరిచయమైంది. ఆ అక్క పేరు అంజలి. పాపం 5 ఏళ్లుగా ఫెయిల్ అవుతూ అదే స్కూల్లో చదువుతుందట. అందరూ కూడా తనని కామెంట్ చేస్తున్నారు. కానీ ఆ అక్క మాత్రం ఏమీ బాధపడకుండా వాళ్ళకు బుద్ధి చెప్పింది. ఆ అక్కను చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా అనిపించిందమ్మా. తనని చూస్తూ ఉంటే ఏదో దగ్గర మనిషిని చూసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఆరు పాప బాగికి చెప్పడంతో బాగి బుజ్జమ్మ చెప్పేది అంజు పాప గురించేనా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. పాపం అంజు ఫెయిల్ అయ్యి 5 ఏళ్ళుగా అదే స్కూల్లో చదువుతుందా? ఆయన అంజుకి ఎటువంటి పనిష్మెంట్స్ ఇస్తున్నారో ఏంటో పాపం అని చెప్పి బాగి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మా, రేపు మా ప్రిన్సిపల్ మేడం నిన్ను ఒకసారి కలవమని చెప్పారమ్మా అని అంటూ ఉంటే, సరే బుజ్జమ్మ, రేపు నీతో పాటు నేను కూడా స్కూల్కి వస్తానే అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. బాగా ఆకలిగా ఉందమ్మా, త్వరగా తినడానికి ఏమైనా పెట్టు అని ఆరు పాప అడగడంతో సరే ఇప్పుడే స్నాక్స్ తీసుకొస్తానుండు అంటూ బాగి లోపలికి వెళ్తుంది. మరోవైపు అంజు ఇంటికి వచ్చిన తర్వాత అమ్ము, ఆనంద్, ఆకాష్ వీళ్ళంతా కూడా ఇంటికి వస్తారు. ఇకప్పుడు అంజు, అమ్మో, ఆనంద్, ఆకాష్ మీ అందరితో నేను ఒక విషయం చెప్పాలి. ఈరోజు స్కూల్లో కొత్తగా ఒక పాప జాయిన్ అయింది అని అంటూ ఉంటే, స్కూల్ అన్న తర్వాత ఎవరో ఒకరు జాయిన్ అవుతూనే ఉంటారు కదా, అందులో ఆశ్చర్యపోవడానికి ఏముందని అమ్ము అంటూ ఉంటుంది. అవును, స్కూల్ అన్న తర్వాత చాలామంది జాయిన్ అవుతారు, కానీ మన బుజ్జమ్మ లాంటి పాప ఇప్పటి వరకు ఎవరూ కూడా నాకు ఎదురుపడలేదు. ఈరోజు ఒక పాప జాయిన్ అయింది, ఆ పాపను చూస్తూ ఉంటే అచ్చం మన బుజ్జమ్మని చూసినట్టుగానే నాకు అనిపించింది అని అంజు అంటూ ఉంటే, నువ్వు చెప్పేది నిజమా అని మిగతా ముగ్గురు పిల్లలు కూడా అంటూ ఉంటారు. అవును, నాకే కాదు డాడీకి కూడా ఆ పాపను చూడగానే మన బుజ్జమ్మే గుర్తుకు వచ్చినట్టుంది, అందుకే చాలాసేపు ఆ పాపను చూసి చాలా ఎమోషనల్ అయ్యారు అని అంటూ ఉంటే, మాకు కూడా ఆ పాపను చూడాలని ఉంది, రేపు నీతో పాటు మేము కూడా స్కూల్కి వస్తాము, ఆ పాపని పరిచయం చెయ్యి అని ముగ్గురు పిల్లలు కూడా అంటూ ఉంటారు. తప్పకుండా పరిచయం చేస్తాను, తనని మన ఇంటికి కూడా రమ్మని పిలుద్దాము అని అంజు పాప అనడంతో తప్పకుండా అని చెప్పి మిగతా ముగ్గురు పిల్లలు కూడా అంటూ ఉంటారు. అంతకుముందు మనం డొనేట్ చేశాం కదా ఆశ్రమం, ఆ పాప అదే ఆశ్రమంలో ఉంటుందట అని అంటూ ఉంటే, పాపం తనకి అమ్మ నాన్న ఎవరూ లేరా అని మిగతా ముగ్గురు కూడా అడుగుతూ ఉంటారు. తనకు అమ్ముందట, నాన్న లేరట, పాపం ఆ ఆశ్రమంలో ఉంటుందంటే తన పరిస్థితి బాగాలేదనే కదా. ఇకపై తనకి మనం హెల్ప్ చేద్దాము. డాడీతో మాట్లాడి ఆ పాపకు అవసరమైన బుక్స్, బట్టలు ఇవన్నీ కూడా కొనిద్దాము అని చెప్పి అంజు అంటూ ఉంటే, మా పాకెట్ మనీ అంతా కూడా ఆ పాపకు మేం కూడా ఇస్తామని చెప్పి మిగతా ముగ్గురు పిల్లలు కూడా అంటూ ఉంటారు. ఇకప్పుడు చెంబ ఇదంతా కూడా వింటూ మనోహరితో, చూసావా మనోహరి, ఆ పాప తమ సొంత చెల్లెలన్న విషయం తెలియకముందే వీళ్ళంతా కూడా ఎలా ఆ పాప గురించి ఆలోచిస్తున్నారో, అదే ఒకవేళ తనే వీళ్ళ సొంత చెల్లెలని తెలిస్తే ఖచ్చితంగా ఆ పాపకు అండగా నిలబడతారు. బాగి ఎక్కడున్నా సరే వెతికి ఇంటికి తీసుకుని వచ్చి అమరేంద్రను బాగిని ఒకటి చేస్తారు అని చెప్పి అంటూ ఉంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళంతా ఒకటవ్వకూడదు. రేపు స్కూల్కి వస్తామని అంటున్నారు కదా, వాళ్ళతో పాటు నేను కూడా స్కూల్కి వెళ్ళాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పాప వీళ్ళు కలవకుండా చేయాలి అని మనోహరి అనుకుంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే పిల్లలంతా కూడా కాలేజ్కి స్కూల్కి రెడీ అవుతారు. అప్పుడు అమర్ కిందికి రావడంతో, డాడ్ ఈరోజు ముందుగా అంజుని డ్రాప్ చేయండి డాడ్, తర్వాత మమ్మల్ని డ్రాప్ చేయండి అని అంటూ ఉంటే, అదేంటి మీకు కాలేజ్ త్వరగా స్టార్ట్ అవుతుంది కదా అని అమర్ అంటాడు. ఈరోజు ఒక సార్ లీవ్లో ఉన్నారు డాడ్, అందుకే కాస్త లేట్గా వెళ్ళినా పర్వాలేదు, ఎలాగో ఫస్ట్ అవర్ మేము ఫ్రీగానే ఉంటాము అని అమ్మో ఆనంద్ ఆకాష్ వాళ్ళు అమర్కి చెప్పడంతో సరే పదండి డ్రాప్ చేస్తానంటూ ముందుగా అంజుని డ్రాప్ చేయడానికి అందరూ కూడా స్కూల్కి వస్తారు. ఇక అప్పుడే బాగి, రాజుగారు, ఆరు పాప వీళ్ళు ముగ్గురు కూడా స్కూల్కి వస్తారు. ప్రిన్సిపల్ మేడంని వెళ్ళి కలుస్తాను అని బాగి అంటూ ఉంటే అప్పుడు రాజుగారు, అమ్మ బాగి, ప్రిన్సిపల్ మేడం మిమ్మల్ని గుర్తుపడతారు కదా అని అంటూ ఉంటారు. ఏదో ఒక విధంగా మేనేజ్ చేస్తాను రాజుగారు అని చెప్పి బాగి మీరు పాపం చూస్తూ ఉండండి అని అంటూ ఉంటే సరే అమ్మా అని చెప్పి రాజు అక్కడే నిలబడి పాపని చూస్తూ ఉంటారు. బాగి ప్రిన్సిపల్ మేడంని కలవడానికి లోపలికి వెళ్తుంది. ఇక అదే టైంకి అమర్ పిల్లల్ని తీసుకొని స్కూల్కి వస్తాడు. ఇక అప్పుడు అంజు ఆరు పాపని చూడగానే, అదిగో బుజ్జమ్మ స్కూల్కి వచ్చేసింది అని చెప్పి అంటూ ఉంటే, బుజ్జమ్మ అంటూ అంజు పాప పిలవడంతో మిగతా ముగ్గురు పిల్లలు కూడా సంతోషంగా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. హాయ్ బుజ్జమ్మ అంటూ మిగతా ముగ్గురు కూడా ఆరు పాపని పరిచయం చేసుకుంటారు. ఆరు వాళ్ళందరితో చక్కగా కలిసిపోయి మాట్లాడుతూ ఉంటుంది. మనోహరి, వీళ్ళను కలవకుండా చేస్తానని ఏవేవో చెప్పావు, కానీ వాళ్ళు కలవకుండా ఆపలేకపోయావు. చూడు అంతా ఎంత చక్కగా కలిసిపోయారని చెప్పి చెంబ అంటూ ఉంటే మనోహరికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది.
పిల్లలందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటే అమర్ కూడా హాయ్ బుజ్జమ్మ అంటూ పాపకి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. పాప చేతి స్పర్శ తగలగానే అమర్కి తన కన్న కూతురు గుర్తుకు వస్తూ ఉంటుంది. ఎందుకు ఈ పాప స్పర్శ తగిలినా తన మాట విన్నా నాకు నా ఆరు పాప గుర్తుకు వస్తుంది అని చెప్పి అమర్ ఆలోచిస్తూ ఉంటాడు. నువ్వు అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండాలి, మనమంతా కలిసి బోలెడనే ఆటలు ఆడుకుందాం అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. ఇక దాంతో మా అమ్మని అడిగి చెప్తానండి అని ఆరు పాప అంటూ ఉంటుంది. రాజుగారు కంగారు పడిపోతూ ఉంటారు. నీకు అమ్ముందా, ఎక్కడ మీ అమ్మగారు అని పిల్లలు అడుగుతూ ఉంటారు. ఇప్పుడే ప్రిన్సిపల్ మేడంని కలవడానికి మా అమ్మ అటు వెళ్ళారు అని ఆరు పాప అనగానే అమర్ పరుగు పరుగున ప్రిన్సిపల్ మేడం రూమ్ వైపు వస్తూ ఉంటారు. ఇక అప్పుడు బాగి మేడంని కలవడానికి అక్కడికి వెళ్ళేసరికి మేడం రౌండ్స్కి వెళ్ళారని అటెండర్ చెబుతూ ఉంటాడు. ఇక దాంతో బాగి అక్కడ కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటుంది. సడన్గా అమర్ అటువైపుగా రావడంతో అమర్ని చూసిన బాగి దాక్కుని ఉంటుంది. అమ్మ ఇటువైపే వచ్చారు, ఎక్కడికి వెళ్ళిపోయారో మరి, ఒకవేళ ప్రిన్సిపల్ మేడంని కలిసి అమ్మ ఇంటికి వెళ్ళిపోయినట్టున్నారు అని ఆరు పాప అంటూ ఉంటే, అవును సార్ మేడం వెళ్ళిపోయినట్టున్నారు అని రాజు కూడా చెబుతూ ఉంటాడు. ఇక దాంతో అమర్ డౌట్ఫుల్గా, ఒకవేళ వచ్చింది బాగీ అయి ఉంటుందా, నన్ను కలవడం ఇష్టం లేక నన్ను చూసి ఎక్కడికైనా వెళ్ళిపోయి ఉంటుందా అని అమర్ ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత కాలేజ్కి టైం అవుతుందని చెప్పి అంజుకి ఆరు పాపకు బాయ్ చెప్పి మిగతా ముగ్గురు పిల్లల్ని తీసుకుని అమర్ కాలేజ్కి వెళ్తాడు. ఇక దాంతో మనోహరి అమ్మయ్య మొత్తానికి బాగిని అమర్ చూడలేదు అని చెప్పి ఆనందపడుతూ ఉంటుంది. ఇక ఆ రోజు సాయంత్రం అమర్ చాలా సీరియస్గా స్కూల్లో జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆరు పాప నా కన్న కూతురు అయ్యుంటుందా, వాళ్ళ అమ్మగారు అంటే బాగీ అయ్యుంటుందా, అసలు బాగీ ఎందుకు ఇంట్లో నుండి వెళ్ళిపోయింది, ఎందుకు నాకు ఎదురుపడడం లేదు అని చెప్పి అమర్ ఇంటి ముందున్న సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉంటాడు. ఇక రాత్రిపూట అందరూ పడుకున్న తర్వాత బాగి పిల్లల్ని చూశాను, అంజు పాపని ఆయన్ని చూడలేదు, ఆయన అంజు పాప ఇద్దరు ఎలా ఉన్నారో ఏంటో వాళ్ళిద్దరినీ కూడా ఒకసారి చూడాలనుకుని రాత్రిపూట ఇంటికి వస్తుంది. గేట్ దగ్గర నిలబడి అలా లోపలికి తొంగి చూస్తూ ఉంటే సీసీటీవీ ఫుటేజ్లో అమర్ బాగీని చూస్తాడు. మరోవైపు మనోహరి కూడా బాగీని చూస్తుంది. ఇదేంటి మళ్ళీ ఇంటికి ఎందుకు వచ్చింది అని మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్ కూడా బాగీని చూసి పరుగు పరుగున ఇంట్లో నుండి బయటకు వస్తూ ఉంటే బాగీ అమర్ని చూసి పారిపోతూ ఉంటుంది. ఇకప్పుడు అమర్ పారిపోతున్న బాగీని పట్టుకుంటాడు. బాగీ ఆగు బాగీ, ఎందుకు నన్ను చూసి అలా దూరంగా వెళ్ళిపోతున్నావు?
నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి కారణం ఏంటి, నిజం చెప్పు అని అమర్ బాగిని నిలదీస్తూ ఉంటాడు. ఇక దాంతో బాగి ఒక్కసారిగా అమర్ని పట్టుకుని ఏడుస్తూ, నన్ను క్షమించండి, మీ నుండి నేను వెళ్ళిపోవడానికి కారణం ఆరు పాప జాతకంలో ఉన్న గండం అని చెప్పి పంతులు గారు చెప్పిన విషయం గురించి బాగి అమర్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో అమర్, ఏంటి ఆరు పాప జాతకంలో గండం ఉందని పంతులు గారు చెప్పారా? ఇప్పుడే వెళ్ళి ఆ పంతులు గారిని అడుగుదాం పద అంటూ బాగీని తీసుకొని అమర్ గుడిలో ఉన్న పంతులు గారి దగ్గరికి వస్తారు. ఇక అప్పుడు పంతులు గారిని ఆరు పాప జాతకంలో నిజంగా గండం ఉందా అని అమర్ నిలదీయటంతో, నన్ను క్షమించండి సార్, ఇదంతా కూడా మనోహరి మేడమే నాతో చెప్పించారు అని చెప్పి పంతులు గారు చెబుతూ ఉంటారు. ఇక దాంతో మనోహరి కుట్ర వల్ల 5 ఏళ్ల పాటు ఇంటికి దూరం అయ్యానా అని చెప్పి బాగి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇప్పటికైనా అర్థమైంది కదా బాగి, ఆయన చెప్పిందంతా కూడా అబద్ధం, పాపని తీసుకుని ఇంటికి వెళ్దాం పద అంటూ అమర్ ఆరు పాపని బాగిని తీసుకొని ఇంటికి తిరిగి వస్తూ ఉంటాడు. పాపతో ఇంట్లో అడుగు పెడుతున్న బాగిని చూసి మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అమర్ మనోహరి మీద ఉగ్ర రూపం దాలుస్తూ తన రెండు చెంపలు పగల కొడుతూ, ఎందుకు బాగి ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి ఇంత పెద్ద కుట్ర చేశావు? తను నీకు ఏం అన్యాయం చేసిందని? నువ్వు అరుంధతి స్నేహితురాలు అని చెప్పి నిన్ను ఇన్ని రోజులు ఇంట్లో పెట్టుకున్నందుకు నన్ను ఇంత వెన్నుపోటు పొడుస్తావా అంటూ అమర్ మనోహరికి బుద్ధి చెప్తూ ఉంటాడు. ఇక మొత్తానికి ఆ విధంగా బాగిని అమర్ ఇంటికి తీసుకొని వస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.